మెగా డీఎస్సీతో నిరుద్యోగులకు అండగా నిలిచిన కూటమి ప్రభుత్వమని టీడీపీ మహిళా నేత పంచుమర్తి అనురాధ అన్నారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నాయకులకు ప్రజలు బుద్ధి చెప్పినా సరే ఇంకా వాళ్ల తీరు మారలేదని మండిపడ్డారు.
ఉన్నారు. మీ కార్యకర్తలు పారిపోతున్నారు. రాజ్యసభ సీట్లు, రాజ్యసభ మెంబర్లందరూ రాజీనామాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు ధర్నాలు చేయమని చెప్పి హుకుం జారీ చేస్తే మీ కార్యకర్తలకి ఆ ధర్నాల్లో కూడా తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని జేజేలు కొడతా ఉన్నారు. మొన్నే చూసాం, ఫీజు రీఎంబర్స్మెంట్ మీద మీరు ధర్నాలు చేయమంటే విశాఖపట్నంలో వాళ్ళు ధర్నాలు పక్కన పెట్టేసి చంద్రబాబు గారికి, తెలుగుదేశం పార్టీకి జేజేలు కొట్టిన వీడియో మనం అందరము కూడా చూసాం. ఇలాగ అన్ని రకాలుగా నష్టపోయి ఏం చేయాలో అర్థం కాక బెంగళూరులో ఉంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడప్పుడు ఆంధ్రప్రదేశ్ గుర్తుకొస్తే, లేదా అతని పదవి పోయింది అనే విషయం గుర్తుకొచ్చినప్పుడల్లా ఏదో ఒక రాద్ధాంతం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి ఇప్పుడు కొత్తగా వారు చేసే రాద్ధాంతం మరి డిఎస్సి గురించి, టీచర్ ఉపాధ్యాయుల భర్తీ పోస్టుల గురించి. మరి గౌరవనీయులు విద్యాశాఖ అమాత్యులు నారా లోకేష్ గారు మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకి నోటిఫికేషన్ ఇస్తే ఓర్చుకోలేకపోతా ఉన్నారు. దాని మీద రాద్ధాంతం చేయడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. తప్పుడు ప్రచారాలు చేయడమే కాకుండా వాళ్ళు ఎప్పుడెప్పుడు డిఎస్సీలు ప్రకటించారో, ఎప్పుడెప్పుడు డిఎస్సీలు టీచర్ భర్తీ టీచర్ పోస్టులు భర్తీ చేశామో అని ఫేక్ ప్రచారాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేయటం నిజంగా చాలా దారుణమైన విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా ఉపాధ్యాయుల భర్తీ చేశారు అని అంటే దాని patent right Telugu Desam party Nara Chandrababu Naidu గారిదే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. తొంభై నాలుగులో పదహారు వేల రెండు వందల ముప్పై ఎనిమిది పోస్టులు, తొంభై ఆరు తొంభై నాలుగులో పదహారు వందల రెండు వందల ముప్పై ఎనిమిది పోస్టులు, తొంభై ఆరులో పదహారు వేల ఎన్ ఎనిమిది వందల ముప్పై ఎనిమిది, తొంభై ఎనిమిదిలో ఇరవై తొమ్మిది వేల రెండు వందల అరవై తొమ్మిది, రెండు వేల సంవత్సరంలో ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనభై ఎనిమిది, రెండు వేల ఒకటిలో ఇరవై ఆరు వేల నూట ఇరవై తొమ్మిది, రెండు వేల రెండులో ముప్పై ఒక్క వేల ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు వేల మూడులో పన్నెండు వేల నాలుగు వందల ముప్పై, రెండు వేల పద్నాలుగులో ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు, అలాగే రెండు వేల పద్దెనిమిదిలో ఏడు వేల రెండు వందల యాభై నాలుగు. లిమిటెడ్ రిక్రూట్మెంట్స్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో మూడు వేల ఏడు వందల ఆరు, స్పెషల్ రిక్రూట్మెంట్స్ తొంభై ఆరులో రెండు వేలు, తొంభై ఏడులో ఎనిమిది వందల డెబ్బై నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల ఇరవై ఒకటి. గ్రాండ్ టోటల్ లక్ష ఎనభై వేల రెండు వే రెండు వందల డెబ్భై రెండు పోస్టులు భర్తీ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇప్పుడు పదహారు వేల మూడు వందల నలభై నాలుగుతో కలిపి ఈనాడు మరి మొత్తం కలిపి లక్ష తొంభై ఆరు వేల పోస్టులు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, ఏకైక నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరేం చేశారండి మీ హయాంలో? టీచర్లు ఎంత హెరాస్ చేశారు మీరు? ఏ రకంగా మరి గౌరవప్రదమైన వృత్తుల్లో ఉన్న వారిని వారి చేత మద్యం దుకాణాలకి కాపలా పెట్టారు. తాగుబోతులందరూ కలిసి, తాగుబోతులందరూ లైన్లో నుంచోట్లేదంట మద్యం కొనుక్కోవడానికి, అందుకని మీరు అందరూ లైన్లో పెట్టండి అని చెప్పి విద్యార్థులను ఉపాధ్యాయులను తీసుకొచ్చి వాళ్ళకి అక్కడ బంట్రోత్తులుగా పెట్టిన హీన చరిత్ర వైసీపీ పార్టీ అనే విషయం ప్రజలందరికీ తెలుసు. కానీ వీళ్ళు మర్చిపోయారు, వైసీపీ వాళ్ళు మర్చిపోయారు. అదేవిధంగా వాళ్ళు ఉపాధ్యాయులు అనేవాళ్ళు విద్య చెప్పాలి, ఎడ్యుకేషన్ ఇవ్వాలి, రేపటి పౌరులుగా విద్యార్థులందరినీ తీర్చిదిద్దాల్సి తీర్చిదిద్దాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళ చేత బాత్రూములు కూడా కడిగించారు. సిఫార్సు బదిలీ పేరుతో యాభై క్రో యాభై కోట్లు అక్రమాలు చేసి లాగేసుకున్నారు. కావాలని అంటే ఇవన్నీ చేయటం వల్ల ఉపాధ్యాయులు వాళ్ళకి నెగిటివ్గా ఉంటున్నారనే ఉద్దేశంతో ఎన్నికల విధుల నుంచి కావాలని తప్పించాలని కూడా ప్రయత్నం చేయటం జరిగింది. అంతేకాకుండా నోటు పుస్తకాలు తనిఖీ చేయట్లేదని టీచర్లపై ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఈ యాప్లని ఆ యాప్లని అవి భర్తీ చేయాలి, మీరు ఇవి రాయాలి, ఆన్లైన్లో ఇవన్నీ భర్తీ చేయాలని ఏవేవో ఇష్యూస్ అన్నీ భర్తీ చేయాలని చెప్పి పదమూడు యాప్లు తీసుకొచ్చి ఉపాధ్యాయులకి నిద్ర లేకుండా చేసిన హీన చరిత్ర ఈ వైసీపీ పార్టీది, జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మధ్యాహ్న భోజనం పథకం అమలు చేయటం చేతగాక టీచర్లని మీరు వండి మీరు వండండి అని చెప్పారు వీళ్ళు.
జగన్మోహన్ రెడ్డి గారు. మీరా ఈరోజు ఉపాధ్యాయుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. నాడు నేడు పేరుతో ఆ బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పి మీరు ఆ ఫోటోలు తీయండి, ఈ యాప్లో డౌన్లోడ్ చేసుకోండి, అవి చేయండి ఈ చేయండి అని చెప్పి ఆ బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళని వాళ్ళకి ఉపాధ్యాయులకి విద్యార్థులకి గ్యాప్ క్రియేట్ చేసేసారు వీళ్ళు. దానివల్ల మూడో స్థానంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే నాటికి మూడో స్థానంలో విద్యా వ్యవస్థ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పంతొమ్మిదో స్థానానికి తీసుకొచ్చిన హీన చరిత్ర అయింది. ఈరోజు వీళ్ళు ఉపాధ్యాయుల గురించి మాట్లాడుతూ ఉంటే అసలు ఏం చెప్పాలి? ఇవన్నీ కాదండి, ఏనాడైనా ఉపాధ్యాయులకి ఒక్క నెలైనా మీ హయాంలో సక్రమంగా జీతాలు ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఈ వైఎస్ఆర్సిపి హయాంలో మేమేదో ఉపాధ్యాయులు బోర్తు భర్తీ చేశామని చెప్పి సోషల్ మీడియాలో ఇలా రాసుకుంటా ఉన్నారు. ఇది ఎంత ఫేక్ అంటే చెప్పటానికి మాటలు కూడా లేవు. సిగ్గు వదిలేసి, సిగ్గు అనే పదాన్ని సిగ్గు అనేది వదిలేసి ఈరోజు తప్పుడు ప్రచారం వైసీపీ పార్టీ చేస్తూ ఉంది. దీని వివరాలు ఇప్పుడు నేను చెప్తాను. వీళ్ళు ఏం చెప్పారు? రెండు మీకు అన్ని అన్నీ చెప్తాను. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొంభై ఎనిమిదిలో నాలుగు వేల యాభై తొమ్మిది పోస్టులు భర్తీ చేశారంట వీళ్ళు. రెండు వేల తొంభై ఎనిమిదిలో ముఖ్యమంత్రిగా ఉంది.